హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం కొన్ని కొన్ని పదార్థాలతో సింపుల్గా టేస్టీ అయిన మునక్కాయ కర్రీ చేయబోతున్నాం. అది ఎలాగో తెలుసా? నేను చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇవండి. మున పచ్చి కొబ్బరి, మునక్కాయలు, ఉల్లిపాయలు, టమోటో ముక్కలు, కరివేపాకు, పోపు దినుసులు, వన్ స్పూన్ ఆయిల్, ఉప్పు, కారం, పసుపు. ఈ సింపుల్ ఐటమ్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు మనం. అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మనం ఇందాక ఆయిల్ చెప్పుకున్నాం కదా, వన్ స్పూన్ ఆయిల్ అందులో వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకుందాం. అలా ఒక్కొక్కటి వేసుకొని పోపు వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటో, మునక్కాయ ఇవన్నీ ఉప్పు కారం అన్నీ వేసుకొని ఒక్కటే ఒక్క విజిల్ తీసుకున్నామంటే చాలండి. ఎక్కువ అవసరం కూడా లేదు, చాలా తొందరగా అయిపోతుంది మీకు మునక్కాయ కర్రీ కూడా. చూడండి, పోపు వేసాను, ఎలా చిటపట అంటున్నాయో. కరివేపాకు, మునక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇలా టమోటో, ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం వేసుకొని ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని జస్ట్ అలా అన్నీ ఒక్కసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసాం కదండి, అప్పుడు సరిపోతుంది. ఆ కొద్ది ఆయిల్తోనే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అందులో వాటర్ వేసుకుందాం, ఎందుకంటే అవి కొద్దిగా ఉడకాలంటే వాటర్ వేసుకోవాలి కదండి. ఎక్కువ వద్దు, కర్రీ మరి నీళ్ళగా అయిపోతే బాగోదు, కొద్దిగా థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ చాలండి, ఎక్కువ అవసరం లేదు మనకి. ఎందుకంటే మునక్కాయలు అనేటివి చూడ్డానికి అలా ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది కదండి, విరిగిపోతే బాగోవు. కాబట్టి జస్ట్ వన్ విజిల్ చాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి అనేది మనం మెత్తటి పేస్ట్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి పేస్ట్ అనేది ఎంత మెత్తగా ఉంటే అంత చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఒక్క విజిల్ వస్తే చాలండి. విజిల్ వచ్చేసింది కదండి, చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత ఆవిరిపోయిన తర్వాత మనం చూసుకుందాం ఎలా వచ్చిందనేసి. చూడండి, మూత తీసి ఉడికిపోయాయండి. టమోటో ముక్కలు అవి మెత్తబడ్డాయి, మునక్కాయ కూడా మెత్తబడింది కదండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ అనేది మనం అందులో వేసుకొని రెండు మూడు నిమిషాలు మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించుకొని ఆ పచ్చి కొబ్బరిలో పాలు ఉంటాయి కదండి, మునక్కాయ తీసుకుంటుందన్నమాట. కాబట్టి మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని ఈ కొబ్బరి వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు అలా మరగనిచ్చామనుకోండి, ఆ ముక్కలకి ఆ కొబ్బరి పాలు అనేది బాగా పట్టుకుంటుందన్నమాట. కాబట్టి అప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చూడండి కలర్ కూడా ఎలా కనిపిస్తుందో. కొబ్బరి కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది పచ్చి కొబ్బరి కాబట్టి. స్టవ్ వెలిగించుకొని రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాలు ఆ పచ్చి కొబ్బరి పాలు అనేది మునక్కాయకి పట్టుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. చూడండి కలర్ ఎంత బాగొచ్చిందో. జస్ట్ కొన్ని కొన్ని ఐటమ్స్తో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు మార్నింగ్ టైంలో అయినా సరే నైట్ ఇవన్నీ కట్ చేసుకున్నారనుకోండి, ఉదయం కుక్కర్లో వేసి ఒక విజిల్ తీసి పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా రెడీగా చేసుకున్నారంటే మీకు చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇదంతా ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి కలర్ కూడా ఎంత చాలా బాగుంది కదా. టమోటా వేసాం కదండి, రెడ్డిష్లో చాలా బాగుంది చూడ్డానికి. ఇలా ఒక్క విజిల్ తీసుకున్నందుకు మునక్కాయ ముక్కలు కూడా విరిగిపోలేదన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.